నమస్తే మిత్రులందరికీ. చూడండి ఫ్రెండ్స్, బెండ మొక్క ఎంత బాగా మన కాయలు వస్తుందో మనం చెప్పాము మొన్న. ఇది ఫస్ట్ మొక్క అండి. ఒక్క మొక్క పెట్టిన కాడ చాలా హెల్తీగా ఉంది. ఒకసారి మీ కాండం చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఈ కాండం ఎంత పెద్దగా ఉంది చూడండి. ఈ కాండానికి ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయంటే ఒకటి, ఇక్కడ రెండు, ఇగో ఇక్కడ ఒకటి మూడు, ఇగో ఇది ఒకటి సబ్ బ్రాంచ్ నాలుగు, ఇది ఒకటి ఐదు, ఇది ఒకటి ఆరు, ఇక్కడ ఒకటి ఉంది ఏడు. ఇంకా వస్తాయండి, మీద కూడా వస్తాయి. ఇది ఒక ఆల్రెడీ 6 ఫీట్ల కంటే ఎక్కువ పెరిగింది. అయితే ఇక్కడ బెండకాయలు కూడా కాస్తాను చూడండి. మనం మొక్క హెల్తీగా ఉన్నప్పుడు చాలా బెండకాయలు వస్తాయండి, చాలా కాయలు వస్తాయి. ఏ మొక్క అయినా పర్లేదు, ఏ మొక్క అయినా హెల్తీగా ఉన్నప్పుడు మాత్రం చాలా చాలా కాయలు అయితే మనకు వస్తాయి. బ్రాంచెస్ కూడా బాగా వేస్తుంది బెండ మొక్క అయితే. అయితే బెండ మొక్క మనం పోషకాలు ఇస్తున్నాం. మనం అప్పుడప్పుడు కంపోస్టు, లేకపోతే ఇంతకుముందు మనం అది సీవీడ్ ఇచ్చామండి. సీవీడ్ ఇచ్చిన తర్వాత మనం ఈ కొంచెం నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసినాం. నీమ్ ఆయిల్ స్ప్రే చేసినాక కూడా మనకు బొంత పురుగు అయితే పోలేదు. బొంత పురుగు ఇట్లా పొక్కలు ఉన్నాయంటే బొంత పురుగు వచ్చినట్టే. అయితే బొంత పురుగుకు మన నివారణకు మనకైతే మార్గాలు దొరకట్లేదు. ఎంత చేసినా కానీ పోవట్లేదు. నీమ్ ఆయిల్కి అయితే అస్సలు పోవట్లేదండి. చూడాలి ఇక మళ్ళీ ఆల్టర్నేటివ్. అయితే నేను ఇప్పుడు మీకు గార్డెన్లో ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను అండి. ఇక గార్డెన్ ఇట్లా ఉంచుకోకండి, ఎందుకంటే నేను ఇక్కడ మెయిన్ పాయింట్ అయితే ఇది, దీనికోసమే బెండ మొక్క అయితే మీకు చూపించాను. అయితే ఇక్కడ పప్పాయ మొక్క చిన్నగా ఉండే అండి, పప్పాయ మొక్క చిన్నగా ఉండే. అయితే ఇక్కడ మొత్తం ఎదుగుతున్న క్రమంలో అంటే ఇక్కడ చాలా చిన్నగా ఉండే. అయితే విత్తనం పడి మొలిచిన మొక్క అండి, ఆల్రెడీ పూత కూడా స్టార్ట్ అయింది చూడండి. అయితే ఇక్కడ ఈ బిన్లో కొంచెం గడ్డి బాగా పెరిగింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ పక్క బిన్లో ఉంది చూడండి గడ్డి, ఆ బిన్లో ఉన్న గడ్డి లెక్కనే ఈ బిన్లో కూడా గడ్డి బాగా పెరిగి ఉంటే మొత్తం తీసేసి కింద వారేసాను. కింద వారేస్తే ఇప్పుడు చూడండి ఎంత డట్టి డట్టిగా తయారైంది. వర్షాలు కొట్టినాయి. కారణం ఏంటంటే వర్షాలు కొట్టేస్తే మనం ఇట్లా గడ్డి బాగా పెరుగుతుంది. ఈ గడ్డి బాగా పెరిగిందని చెప్పేసి నేనేం చేసిన అంటే పీకేసిన. పీకేసిన తర్వాత ఇగో ఇట్లా మొత్తం కింద పడిపోయింది. అదే మన డట్టి డట్టిగా తయారవుతుంది. ఇట్లా ఉంచుకోవద్దండి. ఇట్లా ఉంచుకుంటే మన గార్డెన్ డిస్టర్బ్ అయిపోతుంది. ఎందుకంటే మనం టెర్రస్ మీద మట్టి ఆగకపోవడం, వాటర్ ఆగిపోవడం, వాటర్ ఆరకపోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. మనం అన్నిటికీ స్టాండ్లో పెట్టుకున్న తర్వాత మంచి రిజల్ట్ అయితే ఉంది. ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో మంచి ఈ కొన్ని బిన్లకు మాత్రం స్టాండ్స్ పెట్టలేదు, ఇంకా వీటికి కూడా పెట్టేస్తా. నేను చెప్పాను కదా బొంత పురుగు తగ్గలేదని, ఒకటి కనిపిస్తుంది చూడండి, మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇది బొంత పురుగే అండి. అయితే ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తానండి. మనం ఏం లేదు, ఫస్ట్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి ఈ ప్రాబ్లం ఉండదు. ఏం లేదు, దీన్ని మనం తీసేసుకొని ఒక వేస్ట్ బిన్లో వేసేసుకోవాలి. వేస్ట్ బిన్లో వేసేసుకున్న తర్వాత అది ఉల్లారిన తర్వాత ఇక్కడ ఎత్తువా మూడు ఉంది, ఇవంతా మనం తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. క్లీన్ చేసుకుంటూ రావాలి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి ఈ ప్రాబ్లం అయితే ఉండదు. తీసి గడ్డి వీకేసిన తర్వాత మనం ఒక బిన్లో వేసుకోవాలి. ఇట్లా బిన్లో వేసేసుకొని అప్పుడే డైరెక్ట్ మనం ఒక బిన్ను పెట్టేసుకొని, వేస్ట్ బిన్ను పెట్టేసుకొని చూడండి గడ్డి చూడండి, ఇగో ఇక్కడ బిన్ కింద పడిపోయి కూడా మొలుస్తుంది. కింద పడి కూడా వేర్లు వస్తున్నాయి గడ్డికి, ఎందుకంటే దానికి అంత స్ట్రెంత్ ఉంటుంది. మట్టి లేకున్నా కానీ పెరుగుతుంది గడ్డి. మనం మంచి మొక్కలేమో వేస్తే మాత్రం పెరిగాయి. అదే అనిపిస్తుంది ఒక్కొక్కసారి, మంచి మొక్కలు కష్టపడి పెట్టినా కూడా కాయలు రావు, గడ్డికి వట్టిగానే పెరిగిపోతుంది. ఇంత ఇంత దొడ్డు అవుతుంది చూడండి. ఇగో గడ్డి చూడండి, ఒక్కొక్కటి ఎంత ఇంత దొడ్డు ఉంది చూడండి. ఇదంతా తీసేసుకోవాలండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఈ ప్రయత్నాలు అయితే మనం చేయాలి ఎప్పటికప్పుడు, గార్డెన్ నీట్గా ఉంచుకునే ప్రయత్నం. ఒకసారి నీట్గా మొత్తం తయారైనాక మీకు చూపిస్తా. ఇక్కడ చూడండి వానపాములు బిన్ల కిందకి చేరిపోతాయండి. ఇట్లా మనం కింద పెట్టుకున్న బిన్ల కిందకి చేరుకుంటాయి. ఇట్లా మనం బిన్ల కింద చేరిన వానపాములను మనం చేతితో తీసేసుకొని మనం మంచి బిన్లలో వేసేసుకోవాలి. ఎందుకంటే వానపాములను రక్షించుకోవడం మనకి ఇంపార్టెంటే కదా. ఇక చూడండి ఎన్ని వానపాములు చూడండి. అయితే ఇట్లా బిన్ల కింద చల్లదనానికి ఇక్కడ ఉండిపోతాయండి. వాయి మనకు ఎండలు కొట్టినప్పుడు ఇట్లా బిన్ల కిందకి వచ్చేస్తాయి అన్ని వానపాములు. మనం ఆర్గానిక్గా పెంచుకున్నప్పుడే వానపాములు అయితే తయారవుతాయండి. పశువుల పేడ అవి వాడినప్పుడే మనకి ఇట్లా ఆర్గానిక్గా తయారవుతాయి. మనం వీటిని బిన్లల్లో వేసేసుకుందాం. అయితే కొన్ని కొన్ని బిన్లల్లో వేసేసుకోవాలి, ఒక్కొక్కటి ఒక్కొక్క రెండు రెండు బిన్లల్లో ఇట్లా వేసేసుకున్నాం అనుకోండి, ఆ బిన్లల్లో కూడా మనకి ఎక్కువ మొత్తంలో వానపాములు తయారవుతాయి. మనం ఇట్లా బిన్ను పక్కన పెట్టుకున్న దానిలో వేసుకోవాలండి. ఇట్లా కలెక్ట్ చేసిన గడ్డిని ఇట్లా బిన్ పక్క పెట్టుకున్న దాంట్లో వేసుకున్నాం అనుకోండి, అదే బిన్లో కంపోస్ట్ తయారవుతుంది, మనకు మట్టి లెక్క తయారవుతుంది. ప్లస్ దానిలోనే వానపాములు తయారవుతాయండి. ఇట్లా మనం పక్కన పెట్టుకున్న బిన్లకే తయారైతే మనకు వానపాములు బాగా తయారవుతాయి. అందులో మనం ఇట్లా ఎండుగడ్డి కానీ పచ్చిగడ్డి కానీ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎండుగడ్డి వేసినాం అనుకోండి, ఎండాకులు ఎండుగడ్డి వేసుకుంటూ వెళ్ళినాం అనుకోండి, ఈజీగానైతే మనకు వానపాములు కూడా తయారవుతాయి, కంపోస్ట్ కూడా తయారవుతుంది మట్టి లెక్క. ఇట్లా వేస్తానండి నేనైతే. యాక్చువల్గా నేను ఇట్లనే వేసేది. ఇప్పుడు నేను క్లీన్ చేసినాక మళ్ళీ మొత్తం చూపిస్తా. కింద పెట్టుకోవద్దండి, కుండీలు కూడా కింద పెట్టుకోవద్దు. ఇట్లా కింద పెట్టుకున్నాం అనుకోండి, మట్టి ఇట్లా చేరిపోయి మట్టి వర్షం కొట్టినప్పుడు వాటర్ వచ్చేసి ఆగిపోతే చెమ్మ ఆరదు అన్నట్టు. బిల్డింగ్ ఇట్లా చెమ్మ ఆరదు. చూడండి నేను ఏం చేసినా అంటే ఈ సైడ్ అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చాను కదా, స్టాండ్స్ పెట్టుకుంటూ వచ్చాను. స్టాండ్ పెట్టుకుంటూ వచ్చేసిన తర్వాత వేస్ట్ బిన్స్ అన్ని తీసేసుకుంటూ వచ్చి పక్కన పెట్టేసుకున్నాను అన్నట్టు. అట్లా జరిగినప్పుడు ఇది జరిగింది, నేను కావాలని చేసింది కాదు. అయితే ఇక్కడ మనకి ఏం జరగదు, కానీ ఏమంది అంటే ఆరదండి, ఎప్పటికప్పుడు ఆరిపోవాలి. చెమ్మ అనేది ఆరిపోతే చాలా మంచిగా బిల్డింగ్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది, ఎందుకంటే ఏం ప్రాబ్లం రాదు.
ఇప్పుడు ఇవి ఏం చేయాలంటే ఇక ఇటువంటి స్టాండ్స్ వేసుకున్నాను మళ్ళీ రెండింటికి, ఈ బిన్నుకును ఆ బిన్నుకు, రంజాన్ ఉంది కదా, ఆ బిన్నుకి ఈ బిన్నుకు స్టాండ్ తెచ్చుకున్నా. ఈ రెండింటిని స్టాండ్ల మీద పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా ఈ సైడ్ అంతా క్లీన్ అయిపోతుంది మనకు. థర్మోకోల్ బాక్స్ ఏమో అలా పెట్టేసుకున్నా. అయితే ఏం లేదండి, ఈ థర్మోకోల్ బాక్స్లో గడ్డి వేస్తాం కదా, గడ్డి వేసినప్పుడు మాత్రం వేస్ట్ బిన్లలో గడ్డి వేస్తాం కదా, గడ్డి వేసినప్పుడు మట్టి వేయకండి. మట్టి వేసినాం అనుకోండి వాటికి రూట్స్ వస్తాయి. ప్లస్ వర్షం కొడుతుంది కానీ ఏం కాదు, కానీ మనం అయితే వాటర్ కొట్టేటప్పుడు కంపల్సరీ ఇంట్లో వాటర్ అయితే కొట్టద్దండి. వాటర్ కొట్టినాం అనుకోండి మనకు కంపల్సరీ ఇక మళ్ళీ నాటుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. నాటుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉండి మొత్తం ఇక మళ్ళీ రూట్స్ వస్తాయి, మళ్ళీ ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే దాన్ని ఫస్ట్ కుళ్ళిపోనియాలి, అంటే చనిపోనియాలి. చనిపోవడం ద్వారా మంచి మనకు అయితే కంపోస్ట్గా తయారవుతుంది. అంటే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే అటువంటి గడ్డి బిన్లో ఇటువంటి మట్టి కూడా వేయకండి. ఇది ఏం చేయాలంటే వీలైతే మనం ఇంకొక బిన్ తీసేసుకుని ఆ బిన్లో వెతుకొని పెట్టుకోవాలి. ఈ బిన్లో ఇది కూడా అందులో వేసినాం అనుకోండి, ఈ మట్టి ద్వారా కూడా ఆ గడ్డికి అయితే రూట్స్ వస్తాయండి. జర అందులో వేసుకోకండి. మనం గడ్డి తీసిన దాంట్లో కదా పక్కన పెట్టేసుకున్నట్టు వేసుకుంటే తొందర ఎరువు అవుతుంది. అంటే కొన్ని రోజుల తర్వాత వేయాలండి, ఇప్పుడే వద్దు. ఒక 10 రోజుల తర్వాత ఉల్లారనిచ్చిన తర్వాత వేసుకోవాలి. నేను మీకు చెప్పాను కదండి, ఇట్లా గడ్డి కింద మట్టి ఉంది అనుకోండి, గడ్డి భూమి బిల్డింగ్ మీద కూడా మొలుస్తుంది అని చెప్పి. ఇక చూడండి ఈ గడ్డి చూడండి, ఇంతంత మట్టి పడితే ఆ మట్టికి రూట్స్ వచ్చేసి ఎంత బాగా పెరుగుతుంది చూడండి, ఇంత పెరుగుతుందండి. అందుకే నేను ఏమంటున్నా బిన్లో మట్టి కూడా వేయద్దు అని చెప్పేది అందుకే అండి. ఇట్లా సేకరించిన మట్టిని ఏం చేయాలంటే మనం ఏదైనా కంపోస్ట్ బిన్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ కంపోస్ట్ బిన్లో తీసుకొని వెళ్ళి వేసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టడం ద్వారా ఇంట్లో ఉన్న ఎత్తు అంశాల్లో డబుల్ అయిపోయి మంచిగా తయారవుతుందండి కంపోస్టు. ఇట్లా మనం సేకరించిన మట్టిని అట్లాంటి కంపోస్ట్ బిన్లు ఎవరైనా పెట్టుకున్నారని, నేను పెట్టలేదండి అలా ఈ వర్షాకాలం పెట్టలేదు. కంపోస్ట్ బిన్ ఎవరైనా పెట్టుకున్నారనుకోండి, ఆ కంపోస్ట్ బిన్ దగ్గర వేసేసుకోవాలండి. చూడండి ఇట్లా కలెక్ట్ చేసుకుందంతా మళ్ళీ ఇంకో బిన్లో ఎత్తేసుకొని ఈ మట్టిని కూడా మనం వాడుకోవచ్చు తర్వాత. అంటే ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే ఇలాగ ప్లాస్టిక్ వ్యర్థాలను వేరు చేసి మట్టిగా మారిపోయేది ఉంటుంది కదండి, అదంతా మనం ఇలా నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్న పాయింట్ ఒకటేనండి, గడ్డిలో మాత్రం మట్టి వేయకండి. ఇటువంటి కలెక్ట్ చేసుకున్న మట్టిని మాత్రం కంపోస్ట్ బిన్లో వేసుకోండి.